పెన్షనర్స్కి మూడు శుభవార్తలను అందిస్తూ ఆర్థిక మంత్రి ఒక సంచలన ప్రకటన చేసినట్లుగా ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. రిటైర్మెంట్ అయిన వారికి కీలక ఆదేశాలు జారీ చేస్తూ మనకి ఆమోదిస్తూ సంచలన ప్రకటన చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, అధికారుల్ని మనకి ఈ యొక్క బకాయిలకు సంబంధించి వేడుకున్న నేపథ్యంలో మనకి విడుదల కావడమే జరిగింది. నలభై ఐదు రోజుల్లోగా వడ్డీతో సహా మొత్తం ఆర్థిక ప్రయోజనాలు రిటైర్మెంట్ అయిన వారికి అందించాలి అని చెప్పి ఆదేశాలు రావడమే జరిగింది. సో ఈ నేపథ్యంలో పెన్షనర్స్కి, ముఖ్యంగా రిటైర్మెంట్ పొందిన ఉద్యోగులకి ముప్పై ఐదు లక్షల నుంచి డెబ్బై ఐదు లక్షల ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది ఫ్రెండ్స్. సో జీపీఎఫ్, జిఎల్ఐ, అదేవిధంగా మనకి రకరకాల ముఖ్యంగా మూడు రకాల ఈ యొక్క అమౌంట్ అయితే రావాల్సి అయితే ఉంది. సో మొత్తంగా దీనికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగింది ఆర్థిక మంత్రి. ఇక్కడ చూస్తూ ఉన్నాం, జీపీఎఫ్ బకాయిలు ఐదు వందల పంతొమ్మిది కోట్లు, పోలీస్ సరెండర్ లీవులు మనకి కొన్ని వేల కోట్లుగా మనకి విడుదల చేస్తున్నట్లుగా మనకి ఇక్కడ ఆదేశాలు రావడం జరిగింది. రెండు వందల పద్నాలుగు కోట్లు అయితే మనకి పోలీసులకి అయితే సరెండర్ లీవుల రూపంలో రానుంది ఫ్రెండ్స్. సో మొత్తంగా ఈ యొక్క పదమూడు వందల కోట్లు అయితే మనకి రిలీజ్ కావడమే జరిగింది. సో ఇప్పటి నుంచి మనకి అన్ని రకాల ఈ యొక్క అమౌంట్ అయితే రాబోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.